ట్రంప్ నాయకత్వమా, లేకపోతే భారత విదేశాంగ విధానంలో లోపాలా, లేకపోతే మరో కారణమా మరో కారణమా లేకపోతే మన వాళ్ళు అమెరికాలో ఉన్నటువంటి ఏమన్నా మంచి అవకాశాలను వాళ్ళకి దక్కనీయకుండా మనోళ్ళే సొంతం చేసుకుంటున్నారు అని చెప్పి ఏదైనా అక్కడ అమెరికన్ సమాజంలో ఆగ్రహం ఉందా? ఇవన్నీ కాకుండా మన వాళ్ళ ప్రవర్తన ఏమైనా అమెరికాలో అమెరికన్స్ని ఏమైనా కనుక ఇబ్బంది పెడుతూ ఉందా అంటే మనం ఏ కాంటెక్స్ట్లో కారణం చూడాలో తెలియదు. కానీ అమెరికా ప్రభుత్వానికైనా, అమెరికా నాయకులకైనా, అమెరికా ప్రజలకైనా ఎందుకో భారత్ మీద వ్యతిరేకత పెరిగిపోతూ ఉంది. వాళ్ళు వివిధ సందర్భాల్లో ఏదో ఒక రూపంలో ఆ అసంతృప్తిని మామూలుగా వెళ్ళగక్కర్లేదు. మొన్నటికి మొన్న భారత్లో అమెరికా రాయబారిగా నియమింపబడ్డ వ్యక్తి కూడా తీవ్రమైనటువంటి భారత్ ద్వేషిస్తే, మొన్న భారత్లో అమెరికా రాయబారిగా నియమింపబడినటువంటి ఆ వ్యక్తి కూడా తీవ్రమైనటువంటి భారత్ ద్వేషిస్తే. అండ్ ట్రంప్ ఎన్నిసార్లు బహిరంగంగా వ్యాఖ్యలు చేస్తున్నారో చూస్తూ ఉన్నాం. అండ్ ఈ మధ్య అమెరికా కంపెనీలకు సంబంధించిన కొందరు సీఈఓలు కూడా మా అవకాశాలు దోచుకున్న చాలు ఇంకా మీరు భారతీయులు వెళ్ళని వెళ్ళ వెనక్కి వెళ్ళండి అని చెప్పి ఓపెన్గానే స్టేట్మెంట్ ఇచ్చే పరిస్థితి. ఈ క్రమంలో తాజాగా అమెరికా ఉపాధ్యక్షుడిగా ఉన్నటువంటి జేడీ వాన్స్ వాళ్ళ భార్య ఉషా చిలుకూరి అని భారత్ మూలాలు, మరి ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ మూలాలు ఉన్నాయమ్మ కదా, తూర్పుగోదావరి నిడదవోలు దగ్గర నుంచి ఒక ఆరేడు కిలోమీటర్లు వాళ్ళ తల్లిదండ్రుల ఊరు. ఆమె అప్పటికే అమెరికాకి వెళ్ళిపోయారు, అక్కడే తను పుట్టారు కూడా, ఉషా చిలుకూరి అని. తన భార్య మతానికి సంబంధించి తాజాగా జరిగిన ఒక కార్యక్రమంలో జేడీ వాన్స్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి తీవ్ర చర్చకు దారితీయడమే కాదు, ఇండియన్ అమెరికన్స్లోను అండ్ భారతదేశానికి సంబంధించిన కొందరు ప్రముఖులు కూడా జేడీ వాన్స్ మీద తీవ్రంగా ఫైర్ అవుతూ ఉన్నారు. ఆయన ఏమన్నారు ఒక కార్యక్రమంలో అంటే, ఇప్పుడు ఉషా చిలుకూరి ఆమె హిందూ మతాన్ని ఫాలో అవుతూ ఉన్నారు కదా, ఆమె ఆయన ఏమన్నారు, నా భార్య నాతో పాటు చర్చికి వస్తారు, త్వరలో ఆమె కూడా క్రిస్టియానిటీ తీసుకుంటుంది అని చెప్పి నేనైతే ఆశిస్తూ ఉన్నాను. నా సన్నిహితులు ఇక్కడ పదివేల మంది ఉన్నారు, ఈ పదివేల మంది సన్నిహితుల సమక్షంలో చెబుతూ ఉన్నా త్వరలో అది జరగవచ్చు. ఎందుకంటే సువార్త అన్నది ఎప్పటికైనా కనుక చాలా మంచిది, ఎవరైనా కనుక క్రీస్తు దగ్గరికే చేరాల్సిందే కదా అని. ఈ విధమైన మొత్తం మీద వాళ్ళ భార్య మతం మారాలి అనే దానికి సంబంధించి ఆయన ఓపెన్గానే కామెంట్స్ చేశారు. ఇవి చాలా వ్యూహాత్మక కామెంట్స్గానే అమెరికాలో ఉన్నటువంటి ఇండియన్స్, అమెరికా రాజకీయాల మీద విశ్లేషణలు చేసే వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. కారణం, భారత్ వ్యతిరేకత అమెరికాలో పెరిగిపోతూ ఉంది అని.
అందుకని నెక్స్ట్ అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేయాలని భావిస్తున్నటువంటి జేడీ వ్యాన్స్కి వాళ్ళ భార్య ఒక భారతీయ మహిళ అండ్ హిందూ మతాన్ని ఫాలో అవుతూ ఉంటే ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పి అమెరికన్స్ దగ్గర మంచి పేరు సంపాదించాలి అని అంటే వాళ్ళ భార్య మతాన్ని మార్పించడం లేకుండా వాళ్ళ భార్య మతం గురించి మాట్లాడే ఈ అంశాన్ని ఎంచుకున్నారు అని, తద్వారా మెజారిటీ అమెరికన్స్ని ఆయన సంతృప్తి పరిచారు అని చెప్పి కొందరు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం అవుతూ వ్యక్తం చేస్తూ ఉంటే, జేడీ వ్యాన్స్ పూర్తిగా హిందూ వ్యతిరేకి అని చెప్పి కొందరు, అండ్ ఈ మధ్య ఇండియన్స్ అమెరికాలో చేస్తున్నటువంటి కొన్ని పనుల వల్ల అమెరికన్ సమాజంలో భారతీయ వ్యతిరేకత పెరుగుతూ ఉంది, తన రాజకీయ ప్రయోజనాల కోసం తాను వాళ్ళ భార్య మతాన్ని ప్రస్తావించారు అని చెప్పి కొందరు, మరికొందరు మన ఇండియా వాళ్ళు అయితే ఇంకో నాలుగు అడుగులు ముందుకెళ్ళి త్వరలో ఆమెకు విడాకులు ఇస్తారు అని, ఇంకెవరితోనో ఆయన రిలేషన్లో ఉన్నారని రకరకాలుగా మన వాళ్ళు ఒకసారి మొదలు పెట్టారు అంటే ఇంకా అది ఎక్కడికి పోయి చేరుతుందో మనం చెప్పలేం. ఆ స్థాయిలో తీవ్రంగా అయితే ఆయన మీద విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. మరి ఏది ఏమైనా అమెరికాలో భారత్ వ్యతిరేకత పెరుగుతూ ఉండడం అమెరికా భారత్ సంబంధాలకు మంచిది కాదు, అక్కడ ఉన్నటువంటి అక్కడ స్థిరపడ్డ అక్కడ ఉన్నటువంటి భారతీయులకు కూడా మంచిది కాదు అనే ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. చూద్దాం ఇది ఎంతకాలము.